Nani ఈ పేరు వినగానే మన పక్కింటి అబ్బాయి పేరులా ఉంటుంది కదా. పేరే కాదు, మనిషి కూడా మన పక్కింటి అబ్బాయిలానే ఉంటాడు. మొదటి సినిమా అష్టాచమ్మ నుంచి లేటెస్ట్ సినిమా సరిపోదా శనివారం వరకు ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ అలానే ఉంటుంది. మరి ఈరోజు మన nani birthday తెలుసా? కాబట్టి మా politikos vinodam ఛానల్ కూడా ఒక మంచి స్పెషల్ స్టోరీతో మీ ముందుకు వచ్చేసింది. గంటా నవీన్ బాబు అంటే చాలా మందికి తెలియకపోవచ్చు, కానీ నాని అంటే మాత్రం అందరికీ తెలుసు. తెలుగు సినీ పరిశ్రమలో తనదైన ముద్ర వేసుకున్న నాని నటుడిగానే కాకుండా నిర్మాతగా, టీవీ హోస్ట్గా కూడా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. హైదరాబాద్లోని సెయింట్ ఆల్ఫోన్స్ హై స్కూల్లో చదివి నారాయణ జూనియర్ కాలేజ్, వెస్లీ కాలేజ్లలో ఉన్నత విద్య పూర్తి చేశారు. మణిరత్నం సినిమాలు చూసి దర్శకుడుగా మారాలని కలలు కనిన నాని రెండు వేల ఐదులో రాధాగోపాలం సినిమాకి క్లాప్ డైరెక్టర్గా కెరీర్ ప్రారంభించారు. తర్వాత అల్లరి బుల్లోడు, అస్త్రం, డి సినిమాల్లో అసోసియేట్ డైరెక్టర్గా పనిచేశారు. కొన్నాళ్ళు కథలు రాయడానికి విరామం తీసుకున్న నాని తన స్నేహితురాలు భార్గవి మల్లిలా సూచనతో వరల్డ్ స్పేస్ శాటిలైట్ రేడియోలో ఆర్జేగా కూడా పనిచేశారు. ఆయన హోస్ట్ చేసిన నాన్ స్టాప్ నాని షో బాగా పాపులర్ అయింది. ఇక నానిని నటుడిగా మార్చిన వ్యక్తి మోహన్ కృష్ణ ఇంద్రగంటి. ఓ యాడ్లో చూసి అష్టాచమ్మా సినిమాలో అవకాశం ఇచ్చారు. మొదటి సినిమానే సూపర్ హిట్ అవ్వడంతో నాని వరుసగా రైడ్, భీమిలి కబడ్డీ జట్టు, అలా మొదలైంది ఇలాంటి విజయవంతమైన సినిమాలు చేశాడు. తర్వాత పిల్ల జమీందార్, ఎవడే సుబ్రహ్మణ్యం, భలే భలే మగాడి బోయ్, కృష్ణగాడి వీర ప్రేమ గాథ, జెంటిల్ మ్యాన్, నిన్ను కోరి, ఎంసీఏ, జెర్సీ, శ్యామ్ సింగరాయ్ అంటే సుందరానికి వంటి సూపర్ హిట్ సినిమాలతో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇక రెండు వేల ఇరవై మూడులో దసరా సినిమా చేసి మొత్తం డీ గ్లామర్ లుక్ లో అద్దర కొట్టేశాడు. అసలు మాని నానినేనా అని అనిపించాడు కదా. తర్వాత హాయ్ నాన్న సినిమా కూడా డీసెంట్ హిట్ అయింది. ఇక ఇప్పుడు శైలేష్ కొలను హిట్ త్రీ సినిమాలో పోలీస్ ఆఫీస్గా కనిపించనున్నాడు. అది కూడా మొత్తం రూత్లెస్ గా. ఆ ప్రోమో మీరు కూడా చూసేయండి, ఇంకంతే, ఆయన ఫ్యాన్ అవ్వక మానరు తెలుసా. అయితే నాని కెరీర్లో మైలురాయిన సినిమా ఈగా. రాజమౌళి దర్శకత్వం వహించిన ఈ చిత్రం సమంత కథానాయికగా నటించగా తెలుగు, తమిళ భాషల్లో భారీ విజయం సాధించింది. నటుడిగానే కాదు నిర్మాతగాను తన సత్తా చాటాడు. రెండు వేల పదమూడులో డి ఫర్ దోపిడీ సినిమాతో నిర్మాతగా మారిపోయాడు. తర్వాత ప్రశాంతి టిపిరినేనితో కలిసి వాల్ పోస్టర్ సినిమా బ్యానర్ను స్థాపించి ఆ వంటి వైవిధ్యమైన సినిమాలు నిర్మించాడు. ఈ సినిమా జాతీయ అవార్డులు కూడా గెలుచుకుంది. రెండు వేల పద్దెనిమిదిలో బిగ్ బాస్ టూ షోకు హోస్ట్గా మారిన నాని ఆ తర్వాత ఓటో మినిస్టర్ వైట్ బ్రాండ్ అంబాసిడర్గా కూడా ఎంపికయ్యాడు. అభిమానుల్లో తనకంటూ ప్రత్యేకమైన క్రేజ్ను సంపాదించుకున్న నాని ఇప్పటి వరకు రెండు నంది అవార్డులు, నాలుగు సైమా అవార్డులు, టొరంటో ఆఫ్టర్ డార్క్ ఫిల్మ్ ఫెస్టివల్లో ఉత్తమ హీరో అవార్డు అందుకున్నారన్నమాట. Finally happy birthday Nani గారు. ఇలానే సినిమా ప్రియులందరినీ కూడా మీరు అలరిస్తూనే ఉండండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.